మన ఇంట్లో పెరట్లో కాంపౌండ్లో ఒక చిన్న మొక్కను తీసుకొచ్చి నాటుతాం. అదేంటది? మామిడి మొక్క తీసుకొచ్చి నాటుతామండి. లేదంటే మనము సమ్మర్లో వేసి అం అం చీకి దాన్ని పిప్పి తీసి అంతా తీసినంత వరకు వదలం కదండి మనం. మామిడి పండు తినే వాళ్ళని చూసారా ఎప్పుడైనా? ఎప్పుడు చూడలేదా? నెక్స్ట్ వస్తుంది చూడండి. మీరు ఎంత అయినా సరే ఒక ముక్క తిని సాటిస్ఫై అవుతారంటే అయ్యే పనే కాదండి. ముందు ఆ టెంక ఉంటుంది చూడండి, దాన్ని పట్టుకొని ఎవరు చూడకుండా సైడ్కి వెళ్ళిపోయి దానికి పాపము ఇంత కూడా ఉండనీయకుండా దాన్ని మొత్తం తినేసి పడేసిపోతామండి. కానీ దానికి ఉన్న స్వభావం ఏంటంటే భూమికి టచ్ అయితేనే ఫలిస్తుందండి. చాలామంది ఇళ్లల్లో కుళ్ళిపోయిన టమాటాలు పడేస్తారు కదండి, అవి చెట్లు ఏం మొలిసింటాయండి. చెడిపోయిన మిరపకాయలు ఉంటాయి కదా, పడేసింటారు, అవి మొలిసింటాయండి. కూరకు పనికి రాకపోవచ్చు, కానీ తర్వాత కూర చేసుకోవడానికి కావాల్సినటువంటి వెజిటబుల్స్ను అవి సృష్టించగలవు. దేవుడు ఒక చెట్టుకే అలా ఫలించడి కెపాసిటీ ఇచ్చాడు. మనం తీసి పాడేసినటువంటి ఎంత కాన్సన్ట్రేషన్ లేకుండా, ఎంత శ్రద్ధ లేకుండా ఛే అని పడేసినవే ఫలించేటట్టుగా చేసి ఉన్నాడు. కానీ అది భూమికి టచ్ అవ్వాలి, మట్టికి టచ్ అవ్వాలి. ఆ మట్టి దాన్ని తినాలి, ఆ మట్టి దాన్ని మింగేసేయాలి, అప్పుడు అది ఫలిస్తుంది. దేవుడు భూమికి, ఒక చెట్టుకు, ఒక విత్తనానికి అటువంటి సంబంధం పెట్టి ఫలించేటట్టుగా పెట్టాడు. దానివల్ల దేవునికి ఏం ఉపయోగం లేదు. మనిషి కూడా ఒకసారి వంకాయ కూర చేసుకొని తిన్నాం అనుకోండి, మళ్ళీ నెక్స్ట్ పూట కూడా వంకాయ కూరనే చేసామనుకోండి, ఆ రోజు ఉంటుంది పాకిస్తాన్ ఇండియా మ్యాచ్ ఇంట్లో, ఇంక ఇది తప్ప ఏం లేదా, డైలాగ్స్, విపరీతమైన డైలాగ్స్ వచ్చేస్తాయండి. ఇటువంటిది వెజిటబుల్స్ అవన్నీ, ఫ్రూట్స్ అని. కానీ వాటికే దేవుడిచ్చిన కెపాసిటీ ఏంటంటే ఆ విత్తనం భూమికి టచ్ అయితే చాలు మొలుస్తుంది, పంటనిస్తుంది. అయితే దేవుడు నిన్ను ఈరోజు రక్షించడానికి కారణం ఏంటో తెలుసా అండి? దేవుడు నిన్ను రక్షించడానికి కారణం ఏంటంటే నువ్వు క్రీస్తులోనికి బాప్తిసం పొంది క్రీస్తును ధరించుకోవడము అన్న అనుభవం ఏంటి అంటే, ఒక భూమికి ఒక విత్తనం తాకితే ఆ విత్తనం భూమితో మట్టి, ఆ విత్తనంతో ఆ విత్తనం మట్టితో ఎలా ఐక్యమైపోయి అది ఒక చెట్టుగా మారుతుందో, అలానే నీవు ఒక మామూలు మనిషి, మామూలు బలహీనతలు, మామూలు రోగాలు, మామూలు శాపాలు, మామూలు ఓటమి, మామూలుగా సాధారణమైన మనిషి భూమి మీద ఎలా ఉంటాడో అలాంటి నీవు, నేను, మనము క్రీస్తు అన్న భూమితో తాకామండి.